గౌరవ ఉప ముఖ్యమంత్రి శ్రీ Pawan Kalyan గారు తిరుపతిలో వారాహి డిక్లరేషన్ ఇచ్చారు. ఆ దెబ్బతో ఒక్కసారి యాంటీ హిందువులంతా ఏకమైపోతున్నారు. అమ్మ షర్మిలమ్మ గారు, మీరు మీ శ్రీవారు చేసే పని ఏమిటి? మత మార్పిడిలే కదా, మత ప్రచారమే కదా అంటే మీరైతే చేయొచ్చు. ఒక హిందువు కాషాయ బట్టలు కట్టుకొని నేను హిందువుని అని చెప్తే తప్ప, ఆయన అన్ని మతాలని గౌరవిస్తూనే వారాహి డిక్లరేషన్ ఇచ్చారు. కాబట్టి మీరు దాంట్లో తప్పు పట్టాల్సిన పని ఏమిటి? అందరికీ రెస్పెక్ట్, సర్వ ఆదరణ, స్వీయ ఆరాధన అనేది ఆయన చెప్పిన అర్థం అన్నమాట. మీరేదో తప్పుగా అర్థం చేసేసుకొని ఇతర మతాల ఓట్లు అక్కర్లేదా అది ఇది అంటూ రకరకాలుగా మీరు మీ అన్నయ్య గారు మతాలని దీంట్లో కలిపి గందరగోళం చేయొద్దు. ఆయన ఎక్కడ ఏ మతాన్ని దూషించలేదు, తోలనాడలేదు, రెస్పెక్ట్ ఇచ్చారు. కాబట్టి మీరు అర్థం చేసుకోవాల్సింది ఏమిటి అంటే, గౌరవ ఉప ముఖ్యమంత్రి శ్రీ Pawan Kalyan గారు కాషాయం కట్టుకుంటే తప్పింది ఆయన ఇప్పుడు కాదు ఎప్పుడూ చెప్పాడు, సనాతన ధర్మ బోర్డు ఉండాల్సిందే భారతదేశంలో అని. అది కాక మీరు ఒకసారి గమనించండి, వారాహి యాత్ర ఆరంభించేటప్పుడు ఆయన కాషాయ బట్టలు కట్టుకునే ఉన్నాడు. కాబట్టి ఆయన మొదటి నుంచి హిందూ మతాన్ని తూచా తప్పకుండా ఫాలో అవుతారు. మీరు ఒకసారి ఆలోచించుకోండి, మీరు చేసేది ఏంది? మీరు ఇన్నాళ్ళు ఏం చేశారు? మీరు మీరే చెప్పారు ఉదయాన్నే ఇంతమందిని మేము మత మార్పులు చేస్తున్నామని. కాబట్టి ఆలోచించుకోండి, మీరు ఒక్కసారి మాట్లాడేటప్పుడు అన్నీ ఆలోచించుకొని మాట్లాడండి. ఏదో ఉంది కదా అని చెప్పేసి మాట్లాడితే కష్టం అన్నమాట. పూర్వపరాలన్నీ చూసుకొని జాగ్రత్తగా ఆచితూచి మాట్లాడితే మంచిది. కారణం ఏమిటంటే హిందువులు ప్రస్తుతం చాలా దీనస్థితిలో ఉన్నారు. సెక్యులరిజం పేరుతో వీరిని హింసించటం మీ అందరికీ తెలిసిందే. రాముని తిడుతున్నారు, కృష్ణుని తిడుతున్నారు, అందరిని దేవుళ్ళని తిడుతున్నారు. అయినా సరే ఏమనంటే సెక్యులరిజం, వాళ్ళని ఏం అనకూడదు. కాబట్టి మీరు ఆలోచించుకోండి, Pawan Kalyan గారు ప్రస్తుతం హిందువుల గొంతుగ్గా మారారు. సరే ఓకే, ఆయన రాజకీయం చేస్తున్నాడు అనుకోండి, ఇంకోటి చేస్తున్నాడు, అది చేస్తున్నాడు, ఇది చేస్తున్నాడు అనుకోండి. కానీ ఎవరు మాట్లాడారు ఇన్నాళ్ళు? ఎవడు బయటికి రాలా. ఆయన బయటకు వచ్చారు, వచ్చి నేను హిందూ గొంతుకునవుతానన్నారు. ఓకే, ఆయన వెనక బీజేపీ ఉందా, ఆర్ఎస్ఎస్ ఉందా, ఇంకోళ్ళు ఉన్నారా, తీసి పక్కన పెట్టండి. ప్రస్తుతం హిందువుల తరపున పోరాడేందుకు, మాట్లాడేందుకు ఆయన తన గొంతుకును వినిపించారు. కాబట్టి మీరు మాట్లాడేటప్పుడు ఒకసారి ఆలోచించుకోండి. ఇప్పటికైనా సిగ్గులేని హిందువులారా ఏకం కండి. ఇప్పటికే యాంటీ హిందువులంతా ఏకమైపోయి అనేక రకాలుగా ఆయన్ని దూషించడానికి రెడీ అయిపోయారు. కాబట్టి మీరు ఆలోచించుకోండి, ఆలోచించి హిందువులంతా ఏకం కండి.